ఆ హాస్పిటల్ దగ్గరన క్యూలు కట్టుతున్న జనాలు చూస్తే అర్థమవుతుంది.
అవును. హ్మ్.
నెంబర్ 2 వచ్చేటప్పటికి ఈ వైట్ రేషన్ కార్డ్స్ రేపు జనవరి నుంచి కొత్త ఇవ్వబోతున్నారట.
అవును.
కొత్త ఈ అన్న దగ్గర ఇంతవరకు క్లారిటీ ఇవ్వాల.
హ్మ్.
దాంట్లో ఏమంటారు, jagan బొమ్మలేసున్న కార్డులు తీసేసి కొత్త ఇస్తారంటున్నారు.
అవును.
ముట్టి అవేనా?
హ్మ్.
jagan అందరికీ ఇవ్వలేదు గట్ట మార్చి, తను వచ్చాక కొత్తగా ఇచ్చిన కార్డులకి అట్లా ఇచ్చాడు అంతే కదా.
హ్మ్. హ్మ్.
అందరి కార్డులు అట్లా ఉన్నాయా jagan బొమ్మేసి?
బియ్యం కార్డులు ఇచ్చారు కొత్తగా అందరికి.
అది బియ్యం కార్డులు ఇచ్చారు అంటే
బియ్యం కార్డుని సెపరేట్ చేసి అది అందరికి ఇచ్చారు. మొత్తం అందరికి ఇచ్చారు. హ్మ్.
ఇప్పుడు ఆ బియ్యం కార్డులన్నీ మార్చేస్తారు.
మార్చేస్తారు.
అప్పుడు
ఎందుకంటే అన్ని వీట్ల మీద jagan బొమ్మ ఉంది.
అది then అప్పుడు ఏమవుతుంది, మళ్ళీ ఈ బియ్యం కార్డు ఆధారంగానే కదండి సంక్షేమ పథకాలన్నీ.
హ్మ్. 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 అవును. అంతే కదా!
మామూలు రేషన్ కార్డు ఇంక దేనికి అది?
అంటే ఇంతకుముందు రేషన్ కార్డ్ అంటే ఫ్యామిలీ ఫోటో ఉండి, పైన లోగో ఉండి ప్రభుత్వంలో అట్లా ఉండేది కింద పేర్లు. ఇప్పుడు కంప్లీట్‌గా jagan బొమ్మేసి, నవరత్నాల సింబలేసి ఇప్పుడు కొత్తగా బియ్యం కార్డ్ అని సెపరేట్‌గా ఇచ్చారు. ఇప్పుడు
ఆ ఫ్యామిలీ ఫ్యామిలీ ఉంది, అందులో విడివిడిగా ఇచ్చారా?
విడివిడిగా ఎవరిది వాళ్ళకే ఇచ్చారు.
ఒకే ఇంట్లో నలుగురికి 4 కార్డులా?
హ్మ్. అహా! అలా కాదు. మనం నలుగురుంటే ఒకటే కార్డ్.
మరి అదే కదా, పాత కార్డే కార్డు కలర్ మారింది అంతే.
హ్మ్. ఆ! కార్డ్ మారిపోయింది. హ్మ్. కలర్ మారిపోయింది. బ్లూ కలర్ వచ్చింది. jagan బొమ్మొచ్చింది. హ్మ్.
చాలామందికి ఇచ్చారు కదా అప్పుడు.
ఇచ్చారు. మొత్తం అందరికి ఇచ్చారు. హ్మ్.
ఇప్పుడు ఏం చేస్తారు అందులో మళ్ళీ అందరినీ వచ్చి కొత్తది తీసుకోమంటున్నారు.
ఆ! మొత్తం మార్చుకోవాలండి.